Nellore జిల్లా వెంకటాచలం జగనన్న కాలనీ, ఇందిరమ్మ కాలనీలలో భారీ వర్షాల ప్రభావంతో ప్రజలు ఇబ్బందులు పడుతుండగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించి వారితో మాట్లాడారు. ఇళ్లల్లో నీరు చేరి ఆహారానికి ఇబ్బంది పడుతున్న వారికి ఆహార ప్యాకెట్లను పంపిణీ చేశారు. మండలంలోని అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండడంతోనే ఎటువంటి ప్రమాదం జరగలేదని అధికారులందరూ ఎప్పటికప్పుడు పర్యవేక్షించారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ఎంపీడీఓ కల్పన, సిఐ సుబ్బారావు, ఇతర శాఖల అధికారులు రాధాకృష్ణ నాయుడు, మునుస్వామి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దిత్వా తుఫాను సందర్భంగా భారీ వర్షాలు అయితే పడ్డాయి. 2 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం వస్తుంది. ఈరోజు హెవీ రెయిన్ఫాల్, ఆల్మోస్ట్ ఒక వెంకటాచల మండలంలో 213 మిల్లీమీటర్లు, అంటే దాదాపు 21-22 సెంటీమీటర్స్ పడింది. ఆన్ అండ్ ఆఫ్ పడుతూనే ఉంది, ఆగుతుంది, మళ్ళీ పడుతుంది. కొన్ని కాలనీస్ ఇప్పుడు హైవే కూడా బ్లాక్ అయింది, ఇప్పుడు క్లియర్ అవుతూ ఉంది. సో ఎక్కడెక్కడ SC ST colonies, BC colonies inundate అయినాయో అవి తిరుగుతూ ఉన్నాము. ఇవన్నీ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్గా ఉంది. రెవెన్యూ ఎండిఓలు కానీ, ఇరిగేషన్ కానీ, అందరూ ఎలక్ట్రిసిటీ అందరూ అలర్ట్గా ఉన్నారు. సో ఏదేమైనా ఇబ్బందులు ఎక్కడ ఉన్నాయో వాటిని చూసి సాల్వ్ చేసేదానికి డిపార్ట్మెంట్ అంతా వర్క్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా పర్యవేక్షిస్తున్నాం.